స్టార్ట్. ఓం గంగణపతే నమ, ఐం సరస్వత్యై నమ, శ్రీరామ జయ రామ జయ జయ రామ రామాయ నమ, ఓం నమ శివాయ, శివాయ గురువే నమ. సర్వమంగళమాంగళ్యే శివే సర్వార్థ సాధకే శరణ్యే త్ర్యంబకే దేవి నారాయణ నమస్తే. ఐం గ్లౌమే వారాహి పరంబికాయ నమో నమః. జయ గురు దత్తాత్రేయ నమ. ఓం నమో భగవతే మేధా దక్షిణామూర్తే మహ్యం మేధాం ప్రజ్ఞాం ప్రయచ్చ స్వాహ. శ్రీమాత్రే నమో నమ. మాతృభ్యో పితృభ్యో ఋషిభ్యో గురుభ్యో నమో నమః. జయ గురు దత్తాత్రేయ నమ. యూట్యూబ్ ప్రేక్షకులందరికీ కూడా నమస్కారం అండి. నేను పాలపర్తి గురునాథ్ శర్మ, జ్యోతిషం వాస్తు సిద్ధాంతిని. మీకంతా కూడా గోచారరీత్యా గ్రహాల యొక్క స్థితిగతి, కలయిక, వీక్షణ బట్టి అంతా కూడా మాస ఫలితాలంతా కూడా ఫలితాల్లో భాగంగా అఖండమైన పుణ్యప్రాప్తి వచ్చే విధంగా ప్రధానమైన గ్రహాలంతా కూడా కలిసి ఉండడం వల్ల బృహస్పతి సూర్య భగవానుడంతా కూడా మిథున రాశిలో కలయిక ఉండడం జూలై నెల మాస ఫలితాల్లో భాగంగా మీకంతా కూడా ఈ యొక్క గ్రహాల యొక్క స్థితిగతి వీక్షణ వల్ల ఏ రాశి వాళ్ళకి విపరీత రాజయోగము, ధన ధాన్యాది సమృద్ధి కలుగుతుంది, అష్టైశ్వర్య ప్రాప్తి కలుగుతుంది. జూలై నెల మాస ఫలితాల్లో భాగంగా అంతా కూడా విశ్లేషణ చేయడం జరుగుతుంది. ఫలితాల్లో భాగంగా అందరికీ కూడా పరిష్కారాలు చెప్తున్నాం. వీడియో అంతా కూడా చూడండి. మీకు పరిష్కారాలంతా కూడా చేసుకోవడం వల్ల అఖండ ఐశ్వర్య ప్రాప్తి, వృత్తిలో అభివృద్ధి కలగడానికి ఆస్కారం ఉంటుంది. ఉద్యోగాల మార్పు జరగడానికి కానీ ఆస్కారం ఉంటుంది. ప్రధానంగా బృహస్పతి అంతా కూడా పుత్రకారకుడు, ప్రధానంగా యజ్ఞ యాగాది కర కర్మలకంతా కూడా కారణమవుతారు, పుణ్య కార్యక్రమాలకంతా కూడా కారణమవుతారు. బృహస్పతి అంతా కూడా ప్రధానంగా చూసుకుంటే గురుతత్వానికి కారణమవుతారు, ఆచార్య తత్వానికి కారణమవుతారు, విద్యకి, విద్యలో అభివృద్ధి, మేధాశక్తికి అంతా కూడా బృహస్పతి కారణమవుతారు. పాండిత్యము, కళారంగము, కళారంగంలో అభివృద్ధి కావాలన్నా బృహస్పతి అనుగ్రహం కావాలి. ప్రధానంగా చూసుకుంటే ఏ రంగంలో అయినా అభివృద్ధి కావాలన్నా అష్టైశ్వర్య యోగం, స్థిర ఆస్తి కానీ స్థిర ఐశ్వర్యం కానీ, గృహయోగం కలగాలన్నా కానీ, వివాహాది శుభకార్యాలు జరగనా కానీ, సంతాన యోగం కలగాలన్నా కానీ బృహస్పతి అనుగ్రహం కావాలి. ప్రధానంగా అష్టైశ్వర్య యోగం కావాలన్నా బృహస్పతి అనుగ్రహం కావాలి. ఈ యొక్క గ్రహస్థితి అంతా కూడా సూర్య భగవానుతోటి మిత్రులతో పాటు కలిసి ఉంటే కనుక జూలై మాస ఫలితాల్లో భాగంగా వివిధ గ్రహాల యొక్క కోణాన్నంతా కూడా చూసుకుంటూ అన్వయం చేసుకుంటూ అన్ని గ్రహాల యొక్క స్థితిగతి చూసుకుంటూ బృహస్పతి మరియు సూర్య భగవానుడి యొక్క కలయిక అంతా కూడా చెప్పడం జరుగుతుంది. ప్రధానంగా అందరూ కూడా వీక్షణ, ఈ యొక్క వీక్షణ ప్రభావం అంతా కూడా ఏ రకంగా ఉంటుంది. సప్తమ వీక్షణ అంతా కూడా ధనుస్సు రాశి మీద పడింది. ఈ యొక్క బృహస్పతి వీక్షణ అంతా కూడా తన స్వరాశి అయిన ధనస్సు మీద పడడం ప్రధానంగా. దశమ దృష్టి కూడా ప్రధానంగా చూసుకుంటూ ఉంటే కనుక శనీశ్వరుడు యొక్క దశమ దృష్టి ఏ రకంగా ఉంది ప్రధానంగా చూసుకుంటే కనుక ఈ యొక్క నవమ దృష్టి అంతా కూడా ఈ రకంగా ఉంటుంది. ఈ యొక్క బృహస్పతి యొక్క నవమ దృష్టి అంతా కూడా ఈ రకంగా ఉంటుంది. ఈ యొక్క దృష్టి అంతా కూడా కేంద్రంగా చెప్పడం జరుగుతుంది. ఈ యొక్క గ్రహాల యొక్క స్థితిగతి కలియిక అంతా కూడా చూసుకుంటూ అన్వయం చేసుకుంటూ అంతా చెప్తున్నాం. ప్రధానంగా బృహస్పతి సూర్య భగవానుడు యొక్క విశేషాలంతా కూడా తెలుసుకుంటూ వివిధ గ్రహాల యొక్క ఫలితాలు, వాటి దోషాలకి పరిహారం అంతా కూడా చేసుకోవడం వల్ల అష్టేశ్వర ప్రాప్తి, లక్ష్మీ కుబేర యోగం సిద్ధించడానికి, ఆకస్మిక ధనలాభం ధనయోగం లభించడానికి, వ్యాపార అభివృద్ధి కలగడానికి ఈ యొక్క పరిష్కారాలంతా కూడా చెప్పడం జరుగుతుంది. వీడియో అంతా కూడా చూడండి. ప్రధానంగా వీరంతా కూడా గోమాత సేవ అంతా కూడా ఆచరించడం వల్ల అఖండమైన పుణ్యప్రాప్తి లభిస్తూ ఉంటుంది. ఎవరైతే కనుక ప్రతినిత్యం కూడా హనుమతారాధన చేసుకుంటుంటారో సకల గ్రహదోష నివారణ జరుగుతుంది. మేము చెప్పే ఫలితాలన్నీ కూడా గోచార ఫలితాలు మాత్రమే. మీ యొక్క జన్మజాతకమే ప్రధానమైన జాతకంగా ఉంటుంది. ప్రతినిత్యం కూడా జాతకాన్ని అంతా కూడా విశ్లేషణ చేసుకోండి. ప్రతినిత్యం కూడా జన్మజాతకానికి పరిహారం చేసుకోవడం వల్ల అఖండ ఐశ్వర్య ప్రాప్తి, ఆనందమైన జీవితం జీవించడానికి, కష్టాల నుంచి బయటపడడానికి ఆస్కారం ఉంటుంది. ప్రధానంగా చూసుకుంటే వారాహి నవరాత్రులంతా కూడా ఆషాఢ మాసంలో ప్రారంభమయ్యాయి. ఎవరైతే వారాహి నవరాత్రులు ప్రతినిత్యం కూడా అమ్మవారికి ఆవనైత దీపారాధన కానీ, ప్రతినిత్యం కూడా దీపారాధన చేసి అష్టోత్తరనామాలతోటి అమ్మవారి సహస్రనామాలు వినడం కానీ, ప్రధానంగా వారాహి దేవి యొక్క పదహారు నామాలు ఉంటే విశేషమైన నామాలంతా కూడా చదువుకోవడం వల్ల వారాహి దేవి అంతా కూడా అత్యంత శక్తివంతమైన దేవత. ప్రధానంగా అమ్మవారికి అంతా కూడా సైన్యాధ్యక్షంగా ఉండే దేవత కావున ప్రతినిత్యం కూడా అమ్మవారు మీకు అష్టేశ్వర ప్రాప్తి కలిగించే విధంగా, సర్వ దుఃఖాల నుంచి విమోచన కలిగే విధంగా అనుగ్రహించే దేవత. అష్టేశ్వర ప్రాప్తి కలగడానికి ప్రతినిత్యం కూడా వారాహి దేవి ఆరాధన అంతా కూడా వారాహి నవరాత్రుల్లో ఆచరించండి. మీకంతా కూడా సకల శుభాలు కలగడానికి ఆస్కారం ఉంటుంది. ఓం వారాహి దేవ్యే నమః, దండనాథాయ నమః, ఓం సమేశ్వర్యే నమః, సమే సంకేతాయ నమః, పంచమ్యే నమః, ప్రోక్తిన్యే నమః, అరిఘ్యే నమః, ఆజ్ఞా చక్రేశ్వర్యే నమః. ఇటువంటి నామాలతోటి విశేషంగా అమ్మవారికి అంతా కూడా నామ జపాన్ని చేసుకున్న మాత్రం చేతి, నామస్మరణ చేసుకున్న మాత్రం చేతి అమ్మవారంతా కూడా అష్టైశ్వర ప్రాప్తి, ధన ధాన్యాది సమృద్ధి ఇచ్చే దేవత కావున ప్రతినిత్యం కూడా ఈ రకంగా ఆచరించండి. మీకంతా కూడా సకల శుభాలు కలగడానికి ఆస్కారం ఉంటుంది. అష్టైశ్వర యోగం కలగడానికి, ధన ధాన్యాది సమృద్ధి కలగడానికి ఆస్కారం ఉంటుంది. ప్రతినిత్యం కూడా మహాకాళి, మహాలక్ష్మి, మహాసరస్వరూపిణి అన్న జగన్మాత యొక్క అనుగ్రహం కోసం ఈ గుప్త నవరాత్రుల్లో అంతా కూడా వారాహిదేవి ఆరాధన అంతా కూడా చేయండి. విశేషమైన పుణ్య ఫలితాలు రావడానికి ఆస్కారం ఉంటుంది. సకల గ్రహదోష నివారణ జరగడానికి ప్రతినిత్యం కూడా బృహస్పతి అనుగ్రహం కోసం మీరంతా కూడా మేధా దక్షిణామూర్తి స్వామివారి ఆరాధన కానీ, ఈ యొక్క దత్తాత్రేయ స్వామివారి ఆరాధన కానీ, శివాభిషేకం కానీ చేసుకోవడం వల్ల మంచి ఫలితాలు రావడానికి ఆస్కారం ఉంటుంది. మేషాది ద్వాదశ రాశుల వాళ్ళకి ఈ యొక్క జూ జూలై నెల మాస ఫలితాల్లో భాగంగా బృహస్పతి మరియు సూర్యభగవాను యొక్క కలయిక, వివిధ గ్రహాల యొక్క వీక్షణ అంతా కూడా ఈ రకంగా ఉంది. వాటికి దోషాలకి పరిహారం అంతా కూడా చెప్పుకొని ఈ యొక్క ఎటువంటి దోషాలకంతా కూడా పరిష్కారం చేసుకోవడం వల్ల మంచి ఫలితాలు రావడానికి ఆస్కారం ఉంటుందో తెలుసుకుందాం. జయ గురు దత్తాత్రేయ.
మిధున రాశి జాతకులకి జూలై నెల మాస ఫలితాల్లో భాగంగా ఎటువంటి ఫలితాలంతా కూడా ఈ యొక్క నవగ్రహ స్థితిగతి కలిగి అంతా కూడా ఏ రకంగా ఉంది. ప్రధానంగా బృహస్పతి మరియు ఈ యొక్క సూర్య భగవానుడు అంతా కూడా రాశిలో సంచారం చేస్తున్నారు. ఈ యొక్క ఫలితాలంతా కూడా ఏ రకంగా ఉన్నాయి ఈ యొక్క జూలై నెల మాస ఫలితాల్లో భాగంగా చెప్పడం జరుగుతుంది. మేము చెప్పే ఈ యొక్క గోచారిత్య ఫలితాలంతా కూడా గోచార ఫలితాలు మాత్రమే. గ్రహాల యొక్క స్థితిగతి కలియిక, వాళ్ళ యొక్క వీక్షణ, వాళ్ళ యొక్క ప్రభావం అంతా కూడా మీ రాశి వాళ్ళకి ఏ రకంగా ఉంటుందో చెప్తున్నాం. ప్రధానంగా జన్మ జాతకమే ప్రధానమైన జాతకంగా ఉంటుంది. కావున జాతకాన్ని అంతా కూడా విశ్లేషణ చేసుకొని పరిహారం చేసుకోవడం వల్ల మంచి ఫలితాలు పొందుతారు. ప్రధానంగా చూసుకుంటే ఈ యొక్క మిథున రాశి జాతకులకంతా కూడా రాశిలో బృహస్పతి మరియు సూర్యభగవాను సంచారం చేయడం మంచి ఫలితాలు పొందుతారు. ఈ యొక్క ప్రధానంగా చూసుకుంటే పదిహేడో తారీఖు దాకా ఈ యొక్క సంచారం అంతా కూడా ఉంటుంది, కలీక అనేది ఉంటుంది. ప్రధానంగా చూసుకుంటే ఎవరైతే కనుక బృహస్పతికి ప్రీతికరంగా మీరంతా కూడా శనగలు దానం చేసుకోవడం వల్ల మంచి ఫలితాలు పొందుతారు. శుక్రుడు అంతా కూడా యొక్కరంగా ఉన్నారు కావున శుక్రుడికి ప్రీతికరంగా మీరంతా కూడా ఈ యొక్క జన్మజాతకంలో ఉండే గ్రహదోషాల నివారణార్థం బొబ్బర్లంతా కూడా నానబెట్టిన బొబ్బర్లంతా కూడా ఈ యొక్క గోమాతకు సమర్పించడం వల్ల మంచి ఫలితాలు పొందడానికి ఆస్కారం ఉంటుంది. వ్యాపారంలో అభివృద్ధి కలగడానికి ఆస్కారం ఉంది. ప్రతినిత్యం కూడా వ్యాపారంలో ఈ యొక్క శ్రమతో కూడిన సంపాదన రావడానికి ఆస్కారం ఉంటుంది ఇక్కడ. ఎందుకంటే శనీశ్వరుడు అంతా కూడా మీనరాశిలో సంచారం చేయడం ఈ యొక్క ఈ విశ్వసన సంవత్సరంలో మీకంతా కూడా ప్రధానంగా చూసుకుంటే ఈ యొక్క ఆ పంచగ్రహ కూటమి, షష్టగ్రహ కూటమిలో ప్రభావం అంతా కూడా మీ మీద ప్రభావం అనేది ఉంటుంది. అందుకనే ప్రధానంగా చూసుకుంటే ఎందుకంటే ఇక్కడ గ్రహదోష నివారణార్థం మీరంతా కూడా నవగ్రహ శాంతి హోమాది కార్యక్రమాలు కానీ, జన్మజాతకంలో దోషం ఏమైనా ఉంటే కనుక దానికి చండీ హోమాది కార్యక్రమాలు కానీ, వారాహిదేవి శాంతి కార్యక్రమాలు కానీ చేసుకోవడం వల్ల ఆ ప్రభావం అనేది ఆరు నెలల దాకా ఉంటుందన్నమాట. ప్రధానంగా చూసుకుంటే రాశిలో బృహస్పతి సంచారం చేయడం అనేది కొంచెం ప్రశాంతమైన జీవితం జీవించడానికి ఆస్కారం ఉంటుంది. కానీ జన్మజాతకంలో కొన్ని గ్రహాలు బలహీనంగా ఉండడం వల్ల మీకంతా కూడా కొన్ని ఒక విపరీత ఫలితాలు కానీ కొంచెం మిశ్రమైన ఫలితాలు కానీ రావడానికి ఆస్కారం ఉంటుంది. వ్యాపారంలో అభివృద్ధి కోసం మీరంతా కూడా విష్ణు సహస్రనామ పఠనం కానీ, లక్ష్మీ నరసింహస్వామి కవచాన్ని కానీ పఠనం చేసుకోవడం వల్ల మంచి ఫలితాలు పొందుతారు. లక్ష్మీ నరసింహస్వామి వారి దేవాలయంలో ప్రధానంగా పసుపుతోటి, గంధోదకంతో, నారికేల చందనంతో అభిషేకం చేయించండి. తులసి మాలలంతా కూడా లక్ష్మీ నరసింహస్వామి దేవాలయంలో సమర్పించడం వల్ల మంచి ఫలితాలు పొందుతారు. ప్రధానంగా హనుమత్ దేవాలయంలో మీరంతా కూడా ఈ యొక్క సింధూరాభిషేకాది కార్యక్రమాలు కానీ, తమలపాకు పూజ కానీ ప్రతినిత్యం కూడా ఆచరించుకోవడం వల్ల సకల గ్రహ దోష నివారణ జరగడానికి ఆస్కారం ఉంటుంది. శనీశ్వర ప్రీతికరంగా తైలాభిషేకము, తిలదానం చేసుకోవడం వల్ల జన్మ జన్మజాతకంలో ఉండే శనీశ్వర దోష నివారణ అంతా కూడా జరగడానికి ఆస్కారం ఉంది. గోచారీత్యా కూడా ఈ యొక్క శనీశ్వర అనుగ్రహం అంతా కూడా లభించి కష్టాల నుంచి బయటపడే మార్గం అంతా కూడా జరుగుతుంది. ఎవరికైతే కనుక అకాల కష్టాలతో బాధపడుతున్నారో ప్రధానంగా ఈ యొక్క ఆర్థిక ఇబ్బందులు కానీ, వ్యాపారంలో నష్టాలు కానీ, ప్రధానంగా చూసుకుంటే కోర్టు కేసులు కానీ, ఇబ్బందులు కానీ ఏమన్నా ఉంటే కనుక ప్రధానంగా వారాహి శాంతి హోమాది కార్యక్రమాలు కానీ, ప్రత్యంగిరాదేవి హోమాది కార్యక్రమాలు కానీ, ఈ యొక్క దత్తాత్రేయ స్వామి శాంతి కార్యక్రమాలు కానీ చేసుకోవడం వల్ల అఖండ పుణ్యప్రాప్తి లభిస్తుంది. సకల కష్టాల నుంచి బయటపడి ఆనందమైన జీవితం జీవించడానికి, ఐశ్వర్య అభివృద్ధి కలగడానికి, ధన ధాన్యాది సమృద్ధి కలగడానికి, లక్ష్మీ కటాక్షం కలగడానికి ఆస్కారం ఉంటుంది. ఓం కమలాత్మికాయ నమః నామాన్ని ప్రయత్నించం కూడా జపాన్ని ఆచరించండి, మంచి ఫలితాలు పొందుతారు. ఓం మేధా దక్షిణామూర్తి నమః అనే నామాన్ని అంతా కూడా ఆచరించడం వల్ల అఖండ పుణ్యప్రాప్తి లభిస్తూ ఉంటుంది. ప్రధానంగా దత్తాత్రేయ స్వామి వారి నామస్మరణం చేసుకోవడం వల్ల స్మరణ మాత్రేం సంతుష్టాయ దత్తాత్రేయాయ నమో నమః నామాన్ని ప్రయత్నించి కూడా ఆచరించండి. దత్తాత్రేయ స్వామి వారి చరిత్ర అంతా కూడా వినడానికి కానీ చదవడానికి కానీ ఆచరించండి, మంచి ఫలితాలు పొందుతారు. ఎవరైతే కనుక గోమాత సేవ అంతా కూడా ఆచరిస్తూ ఉంటారో ఈ యొక్క మిధున రాశి జాతకులంతా కూడా పచ్చి కూరగాయలు అన్నీ కూడా పెట్టడం వల్ల ప్రధానంగా పచ్చిక తెలకపిండి గ్రాసం అంతా కూడా పెట్టండి. గోమాతకంతా కూడా ఈ యొక్క గరి ప్రధానంగా చూసుకుంటే గ్రాసం ఎవరైతే పెడుతూ ఉంటారో గోమాతకంతా కూడా అష్టైశ్వర్యోగం సిద్ధించడానికి ఆస్కారం ఉంటుంది. గోమాత సేవలో భాగంగా ఈ యొక్క ఇరవై ఏడు ప్రదక్షిణాలు ఆచరించుకోవడం, గోమాతకంతా కూడా ప్రతినిత్యం కూడా ఈ యొక్క గోమాతకి అలంకరణ చేయడం, పసుపు కుంకుమ గంధంతో అలంకరణ చేయడం వల్ల మంచి ఫలితాలు పొందుతారు. గోమాత అంతా కూడా సకల దేవతా స్వరూపంగా ఉంటుంది, పంచగావ స్వరూపంగా, కామధేను స్వరూపంగా ఉంటుంది. కావున గోమాత అఖండ అష్టైశ్వర ప్రాప్తి ఇచ్చే దేవతగా ఉంటుంది. సకల దేవతా అనుగ్రహం అంతా కూడా మహాలక్ష్మి స్థిర నివాసంగా ఉంటుంది. కావున మహాలక్ష్మి అనుగ్రహంతో ఈ యొక్క వ్యాపారం అభివృద్ధి కలగడానికి ఆస్కారం ఉంటుంది. ఉద్యోగంలో మార్పు జరగడానికి ఆస్కారం ఉంటుంది. వ్యవసాయదారులు కూడా మంచి అవకాశాలు సిద్ధిస్తుంటాయి. విదేశంలో స్థిరత్వం కోసం ప్రయత్నం చేసుకోవచ్చు. మంచి శుభమైన సూచనగా చెప్పడం జరుగుతుంది. ఎవరైతే కనుక ప్రతినిత్యం కూడా బీద వాళ్ళకి అన్నదానం చేయాలి, బీద వాళ్ళకి అన్నదానం చేయడం వల్ల మంచి ఫలితాలు పొందుతారు. దేవాలయ ప్రాంగణంలో విశేషమైన రోజుల్లో అంతా కూడా అన్నదానం చేయడానికి ప్రయత్నం చేసుకోండి, మంచి ఫలితాలు పొందుతారు. శ్రీమాత్రే. మేషాది ద్వాదశ రాశుల వాళ్ళు ప్రధానంగా మీరంతా కూడా జప హోమాది శాంతి కార్యక్రమాలు ఆచరించుకోవడం వల్ల జన్మ జాతకంలో ఉండే సకల గ్రహ దోష నివారణ జరగడానికి ఆస్కారం ఉంటుంది. విశేషమైన హోమాలంతా కూడా లక్ష్మీ కుబేర హోమ శాంతి కార్యక్రమాలు కానీ, వారాహిదేవి హోమ శాంతి కార్యక్రమాలు, ప్రత్యంగిరా దేవి హోమాది కార్యక్రమాలు కానీ ఆచరించడం వల్ల సకల గ్రహదోష నివారణ జరగడానికి ఆస్కారం ఉంటుంది. అఘోర పాశుపత హోమాది కార్యక్రమాలు చేసుకోవడం వల్ల సర్వశత్రు బాధల నివారణ జరుగుతుంది. అనారోగ్య ఇబ్బందుల నుంచి బయటపడతారు. ప్రధానంగా వ్యాపారం అభివృద్ధి కలగడానికి ఆస్కారం ఉంటుంది. జన్మజాతకంలో ఉండి జాతకానికి అంతా కూడా గ్రహస్థితి ఏ రకంగా ఉంది, ఆ దశ ఏ రకంగా జరుగుతూ ఉంది, ప్రధానంగా లగ్న చక్రవశాత్తు పంచమ స్థానంలో ఏమైనా పాపకార్యమైన గ్రహాలు ఉన్నాయా, ప్రధానంగా సప్తమ స్థానంలో ఏమైనా దోషకారిగా ఉందా, అష్టమ స్థానంలో ఏమైనా దోషకారిగా ఉందా, ప్రధానంగా ఈ యొక్క దశమ స్థానంలో వృత్తి స్థానంలో ఏమన్నా మీకంతా కూడా కొన్ని గ్రహాలు అంతా కూడా కలిసి ఉన్నాయా, ఎటువంటి వీక్షణ అంతా కూడా ఉంది, విశ్లేషణ చేసుకుని జన్మజాతకంలో ఉండే గ్రహాలకంతా కూడా పరిష్కారాన్ని ఆచరించుకోవడం వల్ల, జప హోమ శాంతి కార్యక్రమాలు చేసుకోవడం వల్ల, దేవతలకు ప్రీతికరంగా హోమాది కార్యక్రమాలు చేస్తుంటాను. కావున ఈ యొక్క కార్యక్రమంలో పుణ్యమైన కార్యక్రమంలో ఆచరించడం వల్ల సకల గ్రహ దోష నివారణ జరిగి మీకంతా కూడా రాజయోగం సిద్ధించడానికి ఆస్కారం ఉంటుంది. గురు కటాక్షం వల్ల, బృహస్పతి అనుగ్రహం వల్ల మీకంతా కూడా సకల కార్యసిద్ధి కలిగి లక్ష్మీ కటాక్షం కలగడానికి ఆస్కారం ఉంటుంది. కావున ఈ పరిష్కారం అంతా కూడా జరుగుతుంది. ప్రధానంగా వారాహిదేవి హోమాది కార్యక్రమంలో ఆచరించడం వల్ల శత్రు బాధల నుంచి బయటపడుతుంటారు. శత్రు భయ నివారణి అమ్మవారంతా కూడా అఖండ రాజయోగం ఇచ్చే దేవతగా చెప్పడం జరుగుతుంది. మీరంతా కూడా అమ్మవారికి ప్రీతికరంగా జప హోమాది కార్యక్రమాలు ఆచరించుకోవడం వల్ల అష్టైశ్వర్య యోగం సిద్ధించడానికి ఆస్కారం ఉంటుంది. ప్రతినిత్యం కూడా ఈ యొక్క పసుపు రంగు పసుపు కొమ్ముల మాలతోటి అంతా కూడా అమ్మవారికి అలంకరణ చేయడం వల్ల, పసుపుతో అభిషేకం చేయడం వల్ల అష్టైశ్వర్య యోగం సిద్ధిస్తుంది. అమ్మవారి ప్రీతికరంగా ఈ యొక్క అమ్మవారి దేవాలయంలో కానీ, వారాహి దేవి ఈ యొక్క విగ్రహం దగ్గర అయినా కానీ, మీరంతా కూడా వారాహి దేవి దేవాలయంలో కానీ పసుపు కొమ్ముల మాలనంతా కూడా అలంకరణ చేయడం వల్ల గురు కటాక్షం సిద్ధిస్తుంది. తద్వారా మంచి ఫలితాలు పొందుతారు. గృహయోగం అంతా కూడా సిద్ధిస్తుంది. వివాహాది శుభకార్యాలు జరగడానికి ఆస్కారం ఉంటుంది. ఈ యొక్క పసుపు కొమ్ముల మాల అంతా కూడా అమ్మవారి దేవాలయంలో, దుర్గాదేవి దేవాలయంలో కానీ, మహాలక్ష్మి దేవాలయంలో అయినా కానీ, అమ్మవారి దేవాలయంలో కానీ, మహాకాళి దేవాలయంలో కానీ ప్రధానంగా పసుపు కొమ్ముల మాలను కానీ, నిమ్మకాయ మాలను కానీ సమర్పించడం వల్ల అఖండమైన పుణ్యప్రాప్తి కలుగుతుంది. అష్టైశ్వర్య యోగం సిద్ధించడానికి ఆస్కారం ఉంటుంది. రాజయోగం సిద్ధిస్తుంది. ధన ధాన్యాది సమృద్ధి కలగడానికి ఆస్కారం ఉంటుంది. గృహయోగము, భూయోగం అంతా కూడా సిద్ధించడానికి జన్మ జాతకమే ప్రధానమైన జాతకంగా ఉంటుంది. కావున జ్యోతిష పండితులతోటి మీ జన్మజాతకం అంతా కూడా చూపించుకొని తగు పరిష్కారం అంతా కూడా చేసుకోవడం వల్ల శీఘ్రంగా శుభ ఫలితాలు పొందడానికి ఆస్కారం ఉంటుంది. మేము చెప్పేదంతా కూడా గోచార చక్రవశాత్తు చెప్తున్నాం. ప్రధానంగా మీ జన్మజాతకం అంతా కూడా మాతోటి చూపించుకోవాలి అని చెప్పేసి అనుకుంటే కనుక అపాయింట్మెంట్ తీసుకొని మీరు అంతా కూడా జన్మజాతకానికి పరిష్కారం ఆచరించండి. మీ యొక్క పరిష్కారం చేయడం వల్ల అష్టైశ్వర్య యోగం సిద్ధించడానికి, వ్యాపారంలో అభివృద్ధి కలగడానికి ఆస్కారం ఉంటుంది. ప్రతినిత్యం కూడా శ్రీమాత్రే నమః నామాన్ని ప్ర ప్రతినిత్యం కూడా జపం చేసుకుంటూ ఉండండి. శ్రీమాత్రే నమః అని నామాన్ని జపం చేసుకోవడం వల్ల అమ్మవారి కరుణా కటాక్ష వీక్షణలంతా కూడా అందరి మీద పడుతూ ఉంటాయి. శ్రీమాత్రే నమః.